అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. అయితే సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక గిరిజన కాలనీలు, ప్రతి కాలనీలో కూడా కనీస వసతులు కానీ చాలా ఇబ్బందులు, ఆధార్ కార్డులు లేకపోవడం, ఉండటానికి ఇళ్ళకి ఇబ్బంది, తాగునీరు, అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క సంఘంకి వెళ్ళి తెలుసుకొని అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరించుకుంటా కూటమి ప్రభుత్వంలో భాగంగా మేము అడుగులు ముందుకు వేస్తున్నాం. ఏదైతే ఈనాడు మీడియా సమావేశాలు పెట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నటువంటి వైసీపీ నాయకులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, కూటమి ప్రభుత్వం కాంట్రాక్టుల కోసము జనసేన పార్టీ ఏదన్నా నిధులు వస్తే తీసుకుందామన్న ఆలోచన కాదు. ప్రజల కోసం, ప్రజలకు ఇబ్బందులు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించే దిశగా మేము అడుగులు ముందుకు వేస్తున్నాం. అదేవిధంగా కూటమిలో ఎక్కడ కూడా అవినీతి అక్రమాలు జరగకుండా అట్టడుగున ఉన్నటువంటి గిరిజనులు ఏదైతే ఉన్నారో, స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంటే ఇంకా తాగడానికి నీళ్లు లేక, ఓటర్ కార్డు లేక, ఆధార్ కార్డు లేక, ఉండటానికి ఇల్లు లేక, బిడ్డలని బడికి పంపించుకోలేక అనేక వసతులతో ఇంకా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది చూస్తే పెత్తందారులు వాళ్ళ యొక్క పెత్తనాన్ని చలాయిస్తూ వాళ్ళు మాత్రం పెద్దోళ్ళు అవుతున్నారు. వీళ్ళ ఓట్లు మాత్రం వాళ్ళకి కావాలి కానీ వీళ్ళ బాగోగులు అవసరం లేనటువంటి స్థితిలో జరిగాయి. కానీ నేడు కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీల్లో కూడా ఎక్కడెక్కడ గిరిజనులు ఉన్నారో వాళ్ళ సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకుని ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ ముందుకు పోతున్నాం. అందులో భాగంగా ఈరోజు ఏదైతే వెంకటాచలం మండలంలోని ఇడిమేపల్లి గ్రామ పంచాయతీ పరిధి అంటే జంగాలపల్లికి ఆనుకొని ఉన్నటువంటి సంఘం ఇది, ఎస్టీ కాలనీ. వీళ్ళకి ఇక్కడ కొంతమందికి ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు, ఓటర్ కార్డులు లేవు. కొంతమందికి ఇళ్ల స్థలాలున్నా ఉండడానికి సరైన ఇంటి వసతి లేదు. రెండవది వచ్చి తాగడానికి నీళ్ళు ఇచ్చేటువంటి మోటార్ కాలిపోతుంది అప్పుడప్పుడు. గతంలో కూడా మేము రిపేర్ చేయించడం జరిగింది, మళ్ళీ కూడా తాగునీరు అందిస్తామని చెప్పి చెప్పడం. శ్మశానం వాడుకునే శ్మశానం స్థలం ఆక్రమణకు గురైపోతుంది, దారి కూడా లేనటువంటి పరిస్థితి అని చెప్పి ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా కూటమికి సంబంధించినటువంటి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి మండల అధికారుల ద్వారా ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా కూటమి ప్రభుత్వంలో మా వంతు మేము పనిచేస్తున్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే ఒకసారి గత ఐదేళ్లు మీరు శాసించి అభివృద్ధి లేకుండా సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసిన మీరు, అయ్యా మీకే చెప్పేది, మీ పేరు ప్రతిసారి చెప్పి చెప్పి ఇంకా మళ్ళీ చెప్పడం ఎందుకని వదిలేసాము, మీకు అర్థమై ఉంటుంది. ఇకనన్నా కళ్ళు తెరిచి కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది. కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా అవినీతి లేకుండా పనిచేసే విధంగా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకొని మీడియా సమావేశం పెట్టేటప్పుడు కూడా మీరు గత ఐదేళ్ళు ఏం చేశారో ఒకసారి చెప్పి, ఇప్పుడు ఎనిమిది స- ఎనిమిది నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటి విషయం.